ఒకసారి శ్రీ రామకృష్ణ పరమహంస స్వామివారి దగ్గరికి ఒక వ్యక్తి రావడం జరిగిందన్నమాట. ఆయన ఏమని అడిగిండంటే, మానవ మానవుని యొక్క ప్రయత్నం గొప్పదా లేదా భగవంతుడి యొక్క అనుగ్రహం గొప్పదా? అంటే కేవలం మానవుడు తన యొక్క పురుష ప్రయత్నంతో దేన్నైనా సరే సాధించవచ్చా, లేదా కేవలం భగవంతుడిని నమ్ముకుంటే ఆ పని సాధ్యమవుతుందా, అంటే సాధిస్తామా అని చెప్పేసి అడగడం జరిగిందన్నమాట ఒక శిష్యుడు. అడుగుతప్పుడు రామకృష్ణ పరమహంస స్వామివారు ఒక మాట చెప్పారు. కత్తెర ఉంటుంది కదా, కత్తెర, సీజర్. సీజర్లో రెండు భాగాలు ఉంటాయి. అంటే పైన ఒక కత్తి లాంటి భాగం ఉంటుంది, కిందికి ఒక కత్తి లాంటి భాగం ఉంటుంది. మనం ఒక పేపర్ని కానీ ఒక ఆకుని కానీ కట్ చేయాలంటే మనకు ఆ సీజర్లో ఉన్న, ఆ కత్తెరలో ఉన్న రెండు భాగాలు అవసరమే. రెండు భాగాలు రెండు భాగాలు ఉన్నప్పుడే వాటిని ఉపయోగించి మనము ఆ కత్ పేపర్ని కానీ ఆకుని కానీ కట్ చేయవచ్చు. ఆ రెండు భాగాల్లో ఏ ఒక్కటి లేకున్నా మనము పేపర్ని కానీ ఆకుని కానీ సరైన విధానంలో కట్టు చేయలేమన్నమాట, అంటే కత్తిరించలేము. అంటే ఇక్కడ కత్తెరలో ఉన్నటువంటి ఒక భాగం, అంటే ఒక కత్తెర, కత్తెరలో ఉన్న ఒక కత్తి లాంటి భాగము, అది భగవంతుడి యొక్క అనుగ్రహము, అనుగ్రహానికి సూచన. మరొక భాగము, మరొక కత్తి లాంటి ఉన్నటువంటి భాగం, రెండు భాగాలు ఉంటాయి కదా, మరొక భాగము, ఒక భాగమేమో భగవంతుడి యొక్క అనుగ్రహానికి సూచన, ఇంకొక భాగమేమో మానవుని యొక్క ప్రయత్నానికి సూచన అన్నమాట. అంటే ఒక ప్రయత్నం, ఒక కార్యం సాధించాలంటే, ఒక పని జరగాలంటే దానికి మానవ ప్రయత్నము ఉండాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. రెండు ఉన్నప్పుడే మనం ఆ పనిని, ఆ కార్యాన్ని పరిపూర్ణంగా సఫలి సాధించగలుగుతాం అన్నమాట. అంటే ఏ ఒక్కటి కూడా ఇందులో ఏ ఒక్కటి లోపించినా మనం ఆ కార్యాన్ని సంపూర్తిగా సాధించలేము. కాబట్టి ఒక ఇప్పుడు సపోజ్ మీరు ఒక డిఎస్సికి ఒక గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి. అప్పుడు మీరు ఏంటి, మీ మానవ ప్రయత్నంగా మీరు ఆ గవర్నమెంట్ జాబ్కు సంబంధించిన సిలబస్ పూర్తిగా చదవాలి, శ్రద్ధతో చదవాలి, ఏకాగ్రతతో చదవాలి, చదివింది గుర్తుపెట్టుకోవాలి. ఇది మీ మానవ ప్రయత్నం. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహం అంటే ఏంటి? భగవంతుడి యొక్క అనుగ్రహం ఎందుకు ఉండాలి అంటే, నేను నా మా నేను గట్టిగా చదివినా కదా, ఇంకా భగవంతుడితో నాకేం పని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాసే టైంకు మీకు జ్వరం రావచ్చు, మీరు ఎగ్జామ్ రాసే టైంకు వెళ్ళేటప్పుడు మీకు ఏదన్నా ఇబ్బంది కలగవచ్చు, అంటే మీరు ఎగ్జామ్ దాకా వెళ్ళకుండా ఏదన్నా ఇబ్బంది కలగవచ్చు. మీరు ఒకవేళ చదివింది మంచిగానే చదువుతారు, అన్నీ గుర్తుంటాయి, కానీ ఎగ్జామ్కు పోయిన తర్వాత అవి అన్నీ కూడా మర్చిపోవచ్చు.
ఇట్లా ఏదైనా సరే జరగచ్చు అన్నమాట. సో ఇవన్నీ ఆటంకాలు లేకుండా మీ మీరు చక్కగా ఎగ్జామ్ రాసి మీరు అందులో గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా తోడ్పడుతుంది? మీరు చదివింది గుర్తుండేలాగా భగవంతుడి యొక్క అనుగ్రహం తోడ్పడుతుంది. మీరు జాబ్కు అంటే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు వెళ్ళేటప్పుడు మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా, ఎలాంటి ఆటంకాలు రాకుండా మీ యొక్క ప్రయాణం సాఫీగా సాగి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి మీరు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడ్పడుతుంది. అంటే ఇక్కడ మానవ ప్రయత్నము ఉండాలి. మీరు ఎగ్జామ్ కోసం మీ సిలబస్ పూర్తిగా చదవాలి, శ్రద్ధతో చదవాలి, ఏకాగ్రతతో చదవాలి. అది మీ మానవ ప్రయత్నం. భగవంతుడి యొక్క అనుగ్రహం అంటే మీరు సరిగ్గా ఎగ్జామ్ రాసేలాగా, మీకు ఆ సరైన టైంలో సరైన విధంగా ఆన్సర్లు గుర్తు వచ్చేలాగా, ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు మధ్యలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ఆ సెంటర్కు చేరుకొని చక్కగా ఎగ్జామ్ మీ ఆరోగ్యం చక్కగా ఉండి ఎగ్జామ్ రాసేలాగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడ్పడుతుంది అన్నమాట. అంటే ఒక పనిని సాధించాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహము ఉండాలి, ప్లస్ మానవ ప్రయత్నము ఉండాలి. ఒకసారి.